Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న ఎన్నికలు hyderabad మహానగరంలో సరికొత్త సీన్కు కారణమయ్యేలా చేసింది. తెలంగాణలో లోక్సభ ఎన్నికలు, ఏపీలో అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికలు జరుగుతున్న సంగతి తెలిసిందే. సుదీర్ఘంగా సాగిన ఎన్నికల ప్రచారానికి ఈ రోజు శనివారం బ్రేకులు పడనున్నాయి. సోమవారం ఉదయం నుంచి పోలింగ్ జరగనుంది. గతానికి భిన్నంగా ఈసారి తెలంగాణలో లోక్సభ ఎన్నికలు అధికార కాంగ్రెస్కు ప్రతిష్టాత్మకంగా మారాయి. అదే సమయంలో ఏపీలో ఎన్నికలు హోరాహోరీగా జరుగుతున్నాయి. దీంతో hyderabad లో ఉండే తెలంగాణ ప్రాంతాలకు చెందిన వారు, ఏపీకి చెందిన వారంతా ఇప్పుడు తమ సొంతూళ్లకు వెళ్లిపోతున్నారు. సాధారణంగా సంక్రాంతి సందర్భంగా hyderabad మహానగరం బోసిపోతుంది. కారణం, ఏపీకి చెందిన వారంతా తమ సొంతూళ్లకు ఈ పెద్ద పండక్కి వెళ్తారు. ఏపీతో పోలిస్తే తెలంగాణలో సంక్రాంతికి ప్రాధాన్యత తక్కువ ఉంటుంది. తెలంగాణలో దసరాకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. అయితే వరుస సెలవులు వస్తున్న నేపథ్యంలో సంక్రాంతి వేళ సొంతూళ్లకు వెళ్లే అలవాటు ఈ మధ్యన తెలంగాణ ప్రాంతాలకు చెందిన వారిలోనూ ఎక్కువైంది. తాజాగా జరుగుతున్న ఎన్నికలు ఒక విచిత్రమైన పరిస్థితుల్లో జరుగుతున్నాయి. సాధారణంగా ఎంపీ ఎన్నికల మీద పెద్ద ఆసక్తి ఉండదు. కానీ తెలంగాణలో గత ఏడాది చివర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రావటం, అప్పటి అధికార పక్షం ప్రతిపక్షంగా మారటంతో ఈ ఎన్నికలకు మరింత ప్రాధాన్యత పెరిగింది. ఈ ఎన్నికల ఫలితాల ద్వారా కాంగ్రెస్ అధికారం గాలివాటున వచ్చిందన్న వాదన నిజమని చెప్పాలని బీఆర్ఎస్ తపిస్తుంటే, తమది గాలివాటు ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కాదన్న విషయాన్ని స్పష్టం చేయాలని అధికార కాంగ్రెస్ భావిస్తుంది. అందుకే తమ ఓటింగ్ శాతాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో hyderabad లో ఉండే వారంతా తప్పనిసరిగా ఊళ్లకు రావాలని, ఓట్లు వెయ్యాలని కోరుతున్నారు. తెలంగాణ ముఖ చిత్రం ఇలా ఉంటే ఏపీలో మరింత చిత్రంగా ఉంది. ఏపీలో అధికార విపక్షాల మధ్య రాజకీయ వైరం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రెండు రాజకీయ పార్టీల మధ్య వైరం ఇప్పుడు ప్రజల వరకు వెళ్ళిపోవటమే కాదు, ఎవరికి వారు తాము సమర్థించే పార్టీల విజయాన్ని తమ వ్యక్తిగతంగా తీసుకున్నారు. గడిచిన కొన్నేళ్లుగా ఏపీకి చెందిన లక్షలాది మంది hyderabad మహానగరంలో నివసిస్తున్న నేపథ్యంలో వారి ఓట్లు తమకు అదనపు ప్రయోజనంగా మారుతాయన్న విషయాన్ని గుర్తించిన ఏపీ అభ్యర్థులు hyderabad నుంచి ఊర్లకు తీసుకొచ్చే విధానానికి తెరతీశారు. 2014లో మొదలైన ఈ ట్రెండ్ అంతకంతకు ముదురుతోంది. ఈసారి ఇది మరింతగా పెరిగింది. ఏపీలో ఈసారి జరుగుతున్న ఎన్నికల్లో తమ తీర్పును చెప్పాలన్న పట్టుదలను ఏపీకి చెందిన చాలామంది హైదరాబాదీయులు డిసైడ్ అయిన పరిస్థితి. దీంతో ఎవరికి వారు తమ సొంత ఖర్చులతో ఊర్లకు వెళ్తున్న వారున్నారు. అదే సమయంలో ప్రత్యేక బస్సులు, రవాణా సౌకర్యాలను కల్పించిన నేతలకు అనుగుణంగా జర్నీలు చేస్తున్న వారున్నారు. దీంతో ఇప్పుడు hyderabad లో ఎన్నికల సంక్రాంతి సీజన్ నడుస్తుంది. సుబ్బిపెల్లి ఎంకిచాకు వచ్చిన చందంగా hyderabad లో ఉన్న వారంతా ఎవరికి వారు వారి సొంతూళ్లకు వెళ్లిపోవటంతో ఇక్కడ జరిగే ఎన్నికల పోలింగ్ మీద తీవ్ర ప్రభావం చూపుతుందని చెబుతున్నారు. ఏపీకి చెందిన పలువురు తెలంగాణలోని వివిధ ప్రాంతాలకు చెందిన వారికి రెండు చోట్ల ఓట్లు ఉండటం, అవసరానికి అనుగుణంగా ఓటేసే కారణంగా ఈ స్పెషల్ సీన్ చోటు చేసుకుందని చెప్పాలి. ఎప్పుడూ లేని విధంగా ఈసారి మేలో hyderabad ఖాళీ కానుంది. ఇదో అరుదైన పరిణామంగా చెప్పక తప్పదు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.